Welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, eco friendly ఉత్పత్తులు తయారు చేసి డబ్బు ఎలా సంపాదించాలి అనే దాని మీద ఈ వీడియో చేస్తు చేయాలనుకుంటున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు ఎలా సంపాదించాలి, అది కూడా ఇంట్లో నుంచే పని చేయాలి, పర్యావరణానికి హాని కలగకుండా వ్యాపారం చేయాలి అనే ఆలోచన మీకు ఉందని అర్థం. ఈరోజు ఈ వీడియోలో eco friendly ఉత్పత్తులు తయారు చేసి స్టెప్ బై స్టెప్గా ఎలా సంపాదించాలో పూర్తిగా స్పష్టంగా చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే eco friendly ఉత్పత్తులు అంటే ప్రకృతికి హాని చేయని ఉత్పత్తులు, అంటే ప్లాస్టిక్ లేనివి, తిరిగి ఉపయోగించలేనివి, సహజ పదార్థాలతో తయారైనవి అన్నమాట. ఈ రోజుల్లో ప్లాస్టిక్ నిషేధం, green life style, sustainable living కారణంగా ఈ ఉత్పత్తులకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు నేను మీకు తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు ఇచ్చే eco friendly ఉత్పత్తులు చెప్తాను. Jute bags, cloth bags, soya candles, beeswax candles, సహజ సబ్బులు, హెర్బల్ షాంపూలు, కొబ్బరి తాటి ఫైబర్ స్క్రబ్బర్స్, హెర్బల్ లిప్ బామ్లు, ఫేస్ ప్యాక్లు, అరేకా ప్లేట్లు, బ్యాంబూ కప్పులు, seed balls, compost bamboo tooth బ్రష్లు, కంపోస్ట్ బ్యాంబూ టూత్ బ్రష్లు, eco friendly gift hampers. ఇక్కడ ముఖ్యమైన సలహా, మొట్టమొదట ఒక ఉత్ప ఒక్క ఒకటి తీసుకోండి, ఒకటి ఒక ప్రోడక్ట్ తీసుకోండి, దాంతో స్టార్ట్ చేయండి. మీకు అందుబాటులో, అలాగే మీరు మీ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. మీరు బడ్జెట్గా ఎంతలో పెట్టాలనుకుంటున్నారో, ఒక వెయ్యి రూపాయలు పెట్టాలనుకుంటున్నారా, రెండు వేలలో పెట్టాలనుకుంటున్నారా, ఐదు వేలలో పెట్టాలనుకుంటున్నారా, అలాగే తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి మీరు స్టార్ట్ చేయండి. అలాగే తక్కువ క్వాంటిటీ తోటి స్టార్ట్ చేయండి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి స్టార్ట్ చేయండి. అన్నీ కూడా ఒకటేసారి స్టా స్టార్ట్ చేయొద్దు. అలాగే ఈ ఉత్పత్తులు తయారు చేయడానికి ఈ డిగ్రీలు, ఎడ్యుకేషన్ కూడా ఏమీ అవసరం లేదు, ఇంట్లో ఉండే మీరు చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఇవి ఇవి ఇప్పుడు క్యాండిల్స్ చెప్పాను అంటే క్యాండిల్స్ ఎలా చేయాలి, అలాగే సోప్స్ చెప్పామంటే సోప్స్ ఎలా చేయాలి, షాంపూలు చెప్పామంటే షాంపూలు ఎలా తయారు చేయాలి. వీటికి సంబంధించినటువంటి మీరు ఏ కోర్సులకి వెళ్ళనవసరం లేదు. యూట్యూబ్లోకి వెళ్తే సోప్స్ ఎలా తయారు చేయాలన్నది వీడియో ఉంటుంది, క్యాండిల్స్ ఎలా తయారు చేయాలని వీడియో ఉంటుంది, బ్యాగ్స్ ఎలా తయారు చేయాలన్నది వీడియో ఉంటుంది. ప్రతి ఒక్క దానికి యూట్యూబ్లో వీడియోస్ ఉంటున్నాయి. చిన్న చిన్న బిజినెస్లు ఎలా చేయాలి, వీటన్నిటికి కూడా వాళ్ళకి కావాల్సిన ఐడియాస్, ఇవన్నిటికి కూడా వీడియోస్ ఉంటున్నాయి. కాబట్టి మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా యూట్యూబ్కి వెళ్ళి వీడియోస్ చూసి నేర్చుకోవచ్చు అనమాట.
అలాగే లోపల లోకల్గా మీకు కొన్ని కొన్ని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఫ్రీగా, వాటిల్లో కూడా సైన్అప్ చేసుకుని వాటికి కూడా వెళ్ళొచ్చు అనమాట. అలాగే ఉమెన్స్కి సంబంధించినటువంటి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు, అట్లాంటి వాటికి కూడా వెళ్ళొచ్చు. అలాగే స్కిల్స్ ఇండియా ప్రోగ్రామ్ ద్వారా కొన్ని ఆన్లైన్ కోర్సెస్ కూడా కొన్ని ఇస్తూ ఉంటారు. అది మీరు ఆన్లైన్లో చేయలేకపోతే లోకల్గానైనా చేయొచ్చు. ఒకవేళ లోకల్గా వెళ్ళే ఆ ఫెసిలిటీ కూడా లేదు మాకు అంటే అలాగే లేనప్పుడు ఇంట్లో నుండి యూట్యూబ్ నుంచి చూసి నేర్చుకోవచ్చు అనమాట. అలాగే వెయ్యి రూపాయల నుంచి ఇలాంటి బిజినెస్లు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల లోపు నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట. సరేనండి. మరి చిన్ని చిన్ని మళ్ళీ మళ్ళీ ఇదేంటంటే ఆన్లైన్లో లోకల్ మార్కెట్స్, ఎగ్జిబిషన్లు, schools, colleges, corporate bulk orders, పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఇలాగ చాలా చాలా ఈ బ్యాగ్స్ అంటే ఇవన్నిటి కూడా ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ అని ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి వాటిలలో వాటికి సంబంధ మీరు ఈ స్కూల్స్కి అలాగే స్కూల్స్కి వెళ్ళొచ్చు, కాలేజెస్కి వెళ్ళొచ్చు, ఎగ్జిబిషన్స్కి వెళ్ళొచ్చు. ఇలాగ చిన్న చిన్ని ఎక్కడైతే పీపుల్ ఎక్కడైతే ఉంటున్నారో, గ్యాదర్ అవుతున్నారో అక్కడికి వెళ్ళేసేసి మీరు మీరు చేసిన ప్రోడక్ట్ గురించి మీరు మార్కెటింగ్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత ఆన్లైన్లో అమ్ముకోవచ్చు, అమ్మొచ్చు వాటిని. అలాగే ఆఫ్లైన్లో కూడా అమ్మ అమ్మొచ్చు అనమాట వాటిని. వాటికి సంబంధించినటువంటి మంచి ఫోటోలు, వాటి గురించినటువంటి మంచి డిస్క్రిప్షను, ప్రోడక్ట్ గురించి, అదే దాన్ని మీరు ఎలా తయారు చేశారు ఏంటి అన్న దాని గురించినటువంటి స్టోరీ అంతా కూడా రాసి దాని గురించి రాసి చెప్పొచ్చు అనమాట. మార్కెటింగ్ చేయొచ్చు. అలాగే ఒకటే ఒకదా ఒకటే దాన్ని కాకుండా రీసైకిలింగ్ చేసేటువంటి అది ఏది చేసినా కానీ ఎకో ఫ్రెండ్లీగా ప్లాస్టిక్ ఫ్రీ అని దాని గురించి అడ్వాంటేజెస్ చెప్పాలి, డిసడ్వాంటేజెస్ చెప్పాలి, వేరే యూజ్ చేస్తే వాటికి ఉన్న డిసడ్వాంటేజెస్, మీ ప్రోడక్ట్ యూజ్ చేసినందుకు లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి, మీరు వాడినందుకు మీ ప్రోడక్ట్ ఎందుకు వాడాలి, మీదే ఎందుకు మంచిది, ఇలాగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేటట్టుగా ఉండాలన్నమాట మీరు చేసే ప్రోడక్ట్. అలాగే ఇప్పుడు ఇందులో నేను చెప్పిన కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి అనమాట. Jute bags, cloth bags, soya candles, ఇవన్నీ నేను చెప్పాను కదా. వీటన్నిటి కూడా అవి మీరు ఏదైతే ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ ప్రోడక్ట్ యొక్క గుడ్ క్వాలిటీస్ చెప్పాలి. అది ఎంత మీ దగ్గర మీ దగ్గర ఎందుకు కొనాలి, ఎందుకు మీ దగ్గర క్వాలిటీ బాగుంటుందని, తక్కువ కాస్ట్కి దొరుకుతుంది అని, అట్లాగా మీ దగ్గర ఉన్నటువంటి బిజినెస్ వాటికి సంబంధించినటువంటి మీ చేసిన మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రోడక్ట్ ఎంత మంచిది, కంపేర్ వేరే ప్రోడక్ట్స్తో కంపేర్ చేస్తే మీది ఎంత మంచిది అన్నది యూనిక్గా ఉండాలి అనమాట. కాస్ట్ కూడా తక్కువగా ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. ఇవన్నీ కూడా చూసి మీరు మీరు చెప్పే విధానము, మీరు మీ ప్రోడక్ట్ మీకు బాగా మంచి అది కస్టమర్స్ని తీసుకొచ్చి పెడుతుంది అనమాట. కాబట్టి వీటిని మీరు ఎక్కడైతే దాన్ని ఫేస్బుక్లో పెట్టొచ్చు, ఇన్స్టాగ్రామ్లో ఇలాగ పెట్టేసేసి మీరు దాన్ని అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు అనమాట. చేసుకొని నుండి ఇంట్లో నుండి మీరు బిజినెస్ చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించు. ఖాళీగా ఖాళీగా ఉండే బదులు ఇలాగ చిన్న చిన్ని చిన్న చిన్ని బ్యాగ్స్ తయారు చేసే చేయొచ్చు, క్యాండిల్స్ తయారు చేయొచ్చు, ఇలాంటివి చిన్న చిన్నవి తయారు చేసేసి మనీ సంపాదించవచ్చు. అలాగే ప్లా ప్లాస్టిక్ మీ బ్యాగ్ మీరు బ్యాగ్స్ చేశారనుకోండి, వాటి మీద అయితేనేమి ప్లాస్టిక్ ఫ్రీ అని, హ్యాండ్ మేడ్ అని, ఈకో సేఫ్ అని రాసినట్లయితే వాటిని వాటిని యూజ్ చేసినందుకు అవి ఫ్రెండ్లీగా ఉంటాయని, వాటి వల్ల వాటి వాళ్ళకి హెల్త్ విషయం అయితేనేమి వీటికి హాని ఏం జరగదని, ఇట్లాగా అడ్వాంటేజెస్ ఉంటాయి కదా, అవన్నీ చూసి కూడా చక్కగా కొంటారనమాట. చూస్తున్నారు కదా షాంపూలు. ఈ షాంపూలు మీకు మీరు ఏ రా మెటీరియల్ యూజ్ చేసి చేశారు ఈ షాంపూలు అన్నది, అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారు అన్నది కూడా షాంపూల మీద రాయొచ్చు. అలాగే మీ నేమ్ బ్రాండ్ కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట దాని మీద. అంతే అంతేకాకుండా మీరు సోప్స్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ వాడారు, షాంపూలకైతే సోప్స్కి అయితే ఎలాగ వాడారు అన్నది దాని మీద దాని మీద రాస్తే వాళ్ళ కస్టమర్కి బాగా అర్థమవుతుంది. వాటికి ఉన్నటువంటి బెనిఫిట్స్ కూడా మీరు చెప్తే బాగుంటుంది అనమాట. అలాగే ఈ బ్రషెస్ కూడా ఎలా తయారు చేశారు, ఏ మెటీరియల్ యూజ్ చేశారు, అవి కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అన్న ఇవి కూడా రాస్తే ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు కస్టమర్కి బాగా అర్థమవుతుంది అనమాట. ఇదండి నేను షేర్ చేసుకోవాలనుకున్నది ఈ వీడియోలో. Thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.